ఈ సందర్భంగా మా అల్లుడు గారికి ఏదో ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం చూడండి అల్లుడు గారు మా అమ్మాయిని ఈ బొచ్చని మీ చేతుల్లో పెడతాను ప్రతిరోజు మంచి బిజీ సెంటర్లో చిల్లరతో గలగల బొత్తిని నిండినంత ఆనందంగా మీ జీవితాలు గడపండి పదండ్ర పదం ట్రాజిడీలో కామెడీ అడుక్కు తినే వాళ్ళని తీసుకొచ్చి అత్త మామలను పరిచయం చేస్తారా ఒరే సత్య ఎందుకు నీ పెళ్లి జరగాలంటే మేం చేసిన సరైన ఒరే నా బుజ్జి రాజా కదరా నా మాట మీద కోపం తగ్గించుకోరా ఇవాళ ఫస్ట్ నైట్ రా ఇప్పటికే పువ్వులన్నీ చూడండి మీ మొహంలో ఎలా వాడిపోయాయో నాన్నగారికి లెటర్ రాసేగా వాళ్ళ ఆశీర్వాదం పోస్ట్ లో వస్తూ ఉంటుందండి అవునవును పెద్దవాళ్ళ ఆశీర్వాదం స్లో పోస్ట్ లో వస్తుంది స్పీడ్ పోస్ట్ లో నువ్వు పై పైకి వచ్చాయి ఇక మీ మధ్యలో నేనెందుకు నాకు అర్జెంట్ గా ఢిల్లీలో పని ఉంది నేను వెళ్తాం ఎరా అప్పుడే వెళ్ళిపోతావా ఎరా బాధగా ఉందా అస్సలు లేదు పైగా ఆనందంగా కూడా ఉంది అవునులే పెళ్ళైందో లేదో నీలో ఎంత మార్పు వచ్చిందిరా సరే కానీ నువ్వు మంజు ఇక్కడే నా ఇంట్లోనే ఉండండి ఎందుకు నాకు రూమ్ లేదా ఒరే ఆ దరిద్ర పింట్లో ఉండడానికి నువ్వు ఇంకా బ్రహ్మచారి కాదురా అనవసరంగా అమ్మాయిని ఇబ్బంది పెట్టుకోరే మీ ఇద్దరు హ్యాపీగా ఇక్కడే హరి ముందు జరుపుకోండి నేను వస్తాను అమ్మా మంజు బాయ్ పోరాపో పెద్దవాళ్ళ ఆశీర్వాదం వచ్చేదాకా నేను బ్రహ్మచారిగానే ఉంటాను ్రహ్మచారిగానే ఉంటాను ఉండను మరి పెద్దవాళ్ళ ఆశీర్వాదం ప్రస్తుతానికి అవసరం లేదు లైట్ తీసే ఎందుకు దోమలు చూస్తాయని ఇక నా గురించి చెప్పాలంటే ఈక్వల్ టు నైజాం నవాబ్ సేమ్ టు మీర్జాపూర్ మహారాజా అంటారు రాజభరణాలు రద్దు కాకుండా ఉంటే మా ఆస్తుల్ని లెక్క వేయటానికి కంప్యూటర్లే కన్ఫ్యూజ్ అయిపోయి ఆ అబ్బాయి ఎవరు వాడిని ఆ బావ మరి ఎందుకు అలా పెట్టుకుంటున్నాడు పెళ్లిళ్ళు జరుగుతుంటే మా ఇళ్లలో ఒకళ్ళు నించుని అలా ఆడవడం మా వంశాచారం అదేం కాదు చిన్నప్పటి నుంచి మంది నాకు అవునండి చిన్నప్పటి నుంచి వీడికి మంజుకి ఒకే రకమైన ఆట బొమ్మలు డ్రెస్సులు కొనిపెట్టే వాళ్ళం ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కదా అందుకని బాధపడుతున్నట్టున్నాడు నాన్నా నువ్వు లోపలికి వెళ్ళి ఆడుకో నేను ఆడుకోను మా చిన్నమ్మాయి ప్రియ అలాగా మీ పెద్ద అమ్మాయి కూడా ఉంటే ఒకేసారి చూసి వెళ్ళేవాళ్ళంగా వినిపించేవాడిని మీరేమో అకస్మాత్తుగా వచ్చారాయే బట్ వన్ థింగ్ మీరు నన్ను చూస్తే మా అమ్మాయిని చూసినట్టే అన్ని అబద్ధాలు అమ్మాయి సూపర్ గా ఉంటుంది మీ అమ్మాయికి మా అబ్బాయి కూడా నచ్చాలి అయితే నాకు నచ్చితే మా అమ్మాయికి నచ్చినట్టే నేను చెప్పిన మాట మా అమ్మాయి కాదనే ప్రసక్తే లేదు పోస్ట్ ఆ ఉత్తరం అక్కడికి నా మీద ప్రేమ గౌరవం ఏమిటో వీళ్ళకి తెలుస్తాయి పూజడైన నాన్నగారికి మంజు నమస్కరించి వ్రాయినది చిన్నప్పటి నుంచి నన్ను ఎంతో ప్రేమగా పెంచారు నేను అడగకుండానే నాకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టారు మీరు నాకు తండ్రే కాదు దైవం కూడా చూశారా మా మంజు రాసిన లెటర్ ఎప్పుడైనా సరే నా హార్ట్ ను టచ్ చేస్తుంది నువ్వు చదువు అమ్మా మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరాలనుంది కానీ నేరుగా చెప్పలేక ఈ ఉత్తరం ద్వారా తెలియజేస్తున్నాను ఇది కావాలి అన్నగాలేదంటాము నేను తర్వాత చదువుతానుగా ముందు వాళ్ళని మాట్లాడి పంపించండి పర్లేదు ఏం మా కూతురు తండ్రికి రాసిన లెటర్ లో మీ మనసుకు కష్టం కలిగితే క్షమించండి నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అనుకోని పరిస్థితుల్లో మా పెళ్లి